నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో ఒక భారతీయుడికి అదృష్టం వరించింది. అతడు ఏకంగా కోటీశ్వరుడయ్యారు. వివరాలేకి వెళితే, దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని కన్కోర్స్ బిలో జరిగిన తాజా Dubai duty free millennium millionaire మరియు ఫైనెస్ట్ సర్ప్రైజ్ డ్రాలో ఒక భారతీయుడు మరియు ఒక రష్యన్ మిలియనియర్లుగా ఎంపికయ్యారు. విజేతలలో ఒకరైన దుబాయ్లో నివసిస్తూ ఉన్న 42 ఏళ్ల భారతీయుడు సబీష్ పెరుద్ జూలై 4వ తేదీన ఆన్లైన్లో కొనుగోలు చేసిన టికెట్కు మనం చూసుకుంటే, మిలీనియం మిలీనియర్ సిరీస్లో 508లో $1 మిలియన్ గెలుచుకున్నాడు. దుబాయ్లో పుట్టి పెరిగిన ఫిరోజ్ తన 9 మంది భారతీయ సహోద్యోగులతో ఈ యొక్క ప్రైజును పంచుకోనున్నాడు. ఈ బృందం గత 6 సంవత్సరాలుగా దుబాయ్ డ్యూటీ ఫ్రీ ప్రమోషన్లో పాల్గొంటూ ఉన్నారు. ఒక బిడ్డ తండ్రి, జిఏసి గ్రూప్లో సీనియర్ ఆపరేషన్స్ సూపర్వైజర్ అయిన మిస్టర్ ఫిరోజ్ జీవితాన్ని మార్చే వార్త తెలియగానే ఉత్సాహాన్ని, తన యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు. నేను పూర్తిగా షాక్ అయ్యాను. దుబాయ్ డ్యూటీ ఫ్రీకి ధన్యవాదాలు. ఇక మీదట మేము ఒక గ్రూపుగా ఖచ్చితంగా పాల్గొంటూనే ఉంటామని తెలియజేశాడు. కేరళకు చెందిన మిస్టర్ ఫెరోజ్ 1997లో ప్రారంభమైనప్పటి నుంచి మిలీనియం మిలీనియర్ ప్రమోషన్లో $1 మిలియన్ గెలుచుకున్న 254వ భారతీయుడుగా నిలవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.